ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 నవంబర్ 7 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి గత సంఘటనల్ని పదే పదే తలుచుకోవడం మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంచి రిలాక్స్ అవ్వండి. ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయంతో సానుకూలంగా పరిష్కారం అవుతాయి. పిల్లల ప్రవర్తన వల్ల కొంత ఒత్తిడి అనిపించినా వారిని ప్రేమతో ఓర్పుతో ఎదుర్కొంటే పరిస్థితి మెరుగుపడుతుంది. గుర్తుంచుకోండి, ప్రేమను ఇవ్వగలిగిన వారే నిజమైన ప్రేమని పొందుతారు. ప్రియుడి లేదా ప్రియురాలి చిన్న అవకతవకల వల్ల మూడు దిగజారవచ్చు. పనిలో అభివృద్ధి దిశగా మీరు తీసుకునే నిర్ణయాలకి సహచరులు మద్దతునిస్తారు. కాబట్టి కొత్త మార్పుల్ని స్వీకరించేందుకు సిద్ధంగా ఉండండి. మీ కింద పనిచేసే వారికి ప్రోత్సాహం ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఖాళీ సమయాన్ని తెలివిగా ఉపయోగించి సమస్యలకి పరిష్కారం కనుగొనగలుగుతారు. జీవిత భాగస్వామి మీకు నచ్చని కొన్ని విషయాల్ని చెప్పవచ్చును, కానీ అవి సంబంధాన్ని బలపరిచే అవకాశాన్ని ఇస్తాయి. మంచి ఆరోగ్యం కోసం కాంస ఇత్తడితో తయారైన గాజులు ధరించండి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్తవీర్యార్జునుని స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.